ఆంధ్ర మహాసభలు. ఆంధ్ర మహాసభలు అంటే ఏంటి సార్? నేను ఈ ఆంధ్ర మహాసభల గురించి చెప్పే ముందు కొన్ని ముచ్చట్లు చెప్పాలి. అది దక్షిణ ప్రాంతంలో, దక్షిణ ప్రాంతాన్ని ఏమంటారంటే దక్కన్ ప్రాంతం అని పిలుస్తారు సార్. ఇప్పుడు బొమ్మ కూడా వేస్తా సార్ మీ అందరి కోసం. నేను ఏ టాపిక్ మాట్లాడుతున్నానంటే నిజాం ఆంధ్ర మహాసభలు అనే టాపిక్ గురించి మాట్లాడుతున్నాం సార్. ఏంటిది? నిజాం ఆంధ్ర మహాసభలు అనే టాపిక్ను నేను ఏం టాపిక్ మాట్లాడుతున్నాం సార్? నిజాం ఆంధ్ర మహాసభలు అనే టాపిక్ని మాట్లాడుతున్నాం. ఏం మాట్లాడుతున్నాం సార్? నిజాం ఆంధ్ర మహాసభలు అనే టాపిక్ మాట్లాడుతున్నాం సార్. మరి నిజాం ఆంధ్ర మహాసభలు అనేవి ఎందుకు వచ్చినవి అనే ముచ్చటను చెప్పాలంటే నేను ఒక బొమ్మ కూడా వేస్తాను చెప్పినా కదా సార్. ఏం బొమ్మ ఎత్తావు? ఎంతసేపు ఉన్నాక దక్షిణ భారతదేశం బొమ్మ ఎత్తావు అంతే కదా, రైట్. ఇది దక్షిణ భారతదేశం సార్. ఇదేంటి సార్? దక్షిణ భారతదేశం. కరెక్ట్ ఉన్నా లేకపోయినా దక్షిణ భారతదేశం. ఇక దీంట్లో నేనేమంటానంటే ఇది తెలంగాణ ఏరియా సార్. ఇది ఏ ఏరియా సార్? తెలంగాణ ఏరియా. ఓకేనా? ఇప్పుడు ఇక తెలంగాణ బొమ్మ నాకు జర మంచిగా ఏరాదు, మీరు ఏం అనుకోవద్దు, ఏదో మీకు ఒక ఐడెంటిటీ కోసం ఇట్లా వేసిన బొమ్మను. ఇదేంటి సార్? తెలంగాణ ఏరియా సార్. ఓకేనా? ఈ తెలంగాణ ఏరియాలో ఇట్లుంటుందా సార్ మన తెలంగాణ? రైట్. ఏదో ఒకటి తీ సార్. ఈ దక్షిణ భారతదేశం తెలంగాణ ఏరియా సార్. ఇప్పుడు ఈ తెలంగాణ ప్రాంతంలో ఎన్ని ప్రాంతాల వాళ్ళు ఉండేవాళ్ళంటే దక్షిణ భారతదేశం చూపించి మీకు అదన్నీ చెప్తా. ఇది ఏంటి సార్? దక్షిణ భారతదేశం. ఓకేనా? రైట్. ఇది దక్షిణ భారతదేశం సార్. ఓకేనా? డన్. ఏ తోపేసిన బొమ్మ ఇప్పుడు. Okay done. ఇది దక్షిణ భారతదేశం సార్. రైట్. ఈ దక్షిణ భారతదేశంలో నేనేమంటున్నా అంటే గిడ ఎవరుంటారు సార్? ఈడ మరాఠా వాళ్ళు ఉంటారు సార్. ఇక్కడ ఎవరుంటారు సార్? ఏ మార్కర్ మార్చండి సార్, ఎట్లా పడితే అట్లా రాయకుర్రి, కొత్త మార్కర్ తీసుకొని రాయిర్రి. ఇది మరాఠా ఏరియా సార్. నాకు దీర్ఘం ఉంటుందా సార్? నువ్వు గమ్మ రాస్తావు. ఇది మరాఠీ ఏరియా సార్. ఇది కన్నడ ఏరియా సార్. ఇది కేరళ ఏరియా సార్. ఏమైనా జర అటు ఇటు ఉన్నా ఏమనుకోవద్దు. ఇది తమిళనాడు ఏరియా సార్. ఓకేనా? ఇది ఒడిస్సా ఏరియా సార్. ఇది తెలంగాణ సార్. ఇది మా తెలంగాణ సార్. ఇటేమో ఆంధ్ర సార్. ఓకేగా సార్? ఇప్పుడు ఇదంతా అసఫ్జాహీ సంస్థానం సార్. ఇదంతా ఏంటి సార్? అసఫ్జాహీ సంస్థానం సార్. ఇదంతా ఏంటిది? అసఫ్జాహీ సంస్థానం సార్. అంతేనా కాదా? మీకు అసఫ్జాహీ సంస్థానం వేరే మార్కర్తో రాయాలా? రాయి వేరే కలర్ మార్కర్ తీసుకొని వేయి, వద్దంటున్నామా? ఇదంటే ఏంటి సార్? ఇది అంతా అసఫ్జాహీ సంస్థానం సార్.
ఈ అసఫ్ జాహీ సంస్థానంలో తెలంగాణ ఉన్నాడు, ఆంధ్రోడు ఉన్నాడు, మరాఠోడు ఉన్నాడు, కన్నడ వాడు ఉన్నాడు, కేరళ వాడు ఉన్నాడు, ఒడిస్సా వాడు ఉన్నాడు, తమిళనాడు వాడు ఉన్నాడు. ఇప్పుడు మరాఠా అంటే మహారాష్ట్రోడు మరాఠీలో మాట్లాడతాడు, ఒడిస్సా వాడు ఒరియాలో మాట్లాడతాడు, కన్నడ వాడు కర్ణాటకోడు కన్నడ మాట్లాడతాడు, కేరళ వాడు ఏంటిదా కేరళ భాష మలయాళమా, మలయాళం మాట్లాడతాడు, తమిళనాడోడు మద్రాసి మాట్లాడతాడు, మా ఆంధ్ర తెలంగాణోడు తెలుగు మాట్లాడతాడు. ఇక తెలంగాణోడు తెలుగులో మాట్లాడతాడు, ఇంతే కదా. అయితే తెలుగు భాషోనికి విలువ ఉందా అని నేను అడుగుతున్నా. తెలుగు భాషోనికి విలువ ఉన్నదా అని అడుగుతున్నా నేను. ఉంటున్నదా అని చెప్పురు, లేకపోతే లేదని చెప్పురు, లేకపోతే విలువ తెద్దాం గట్లా. ఏమన్నా అబ్బా జాగీర్ తెలంగాణ ప్రాంతానికి ఎవడు పడితే వాడు వచ్చి మా తెలంగాణ బిడ్డల్ని అవమానిస్తే చూసుకుంటా కూర్చుంటాం. ఏం తాత జాగీర్ అనుకుంటున్నారు? ఏం తెలంగాణ బిడ్డలకు తెగింపు లేదు, తెలుగు ఎక్కువయ్యి మిమ్మల్ని భరిస్తురు, ఓపిక కొద్ది అనుకుంటున్నారు. అవసరమైతే మేమే పోతాం అనుకుంటే ఎదుటి పానం తీసే పోతారు మా తెలంగాణ బిడ్డలు. నికాసైన ఉద్యమం చేసినాం మేము. మరి ఈ తెలంగాణ బిడ్డలకు ఎలాంటి కష్టం వచ్చిందో కూడా నేను చెప్పాలి. ఇట్లున్నారు మన దగ్గర. అయితే ఇలాంటి టైంలో నిజాం నవాబుగా ఇదంతా 19th century ఆ టైంలో అనగనగా ఒక సమయం, సరిగ్గా సమయం ఎప్పుడంటే 1900 ఇది 20వ సంవత్సరం 21వ సంవత్సరాల మధ్య కాలంలో ఉన్నాం మనం. ఏ ఇయర్లో ఉన్నాం సార్? ఇది 20, 21 సంవత్సరాల మధ్య కాలంలో ఉన్నాం ఇప్పుడు. సరిగ్గా 20, 21 సంవత్సరాల మధ్య కాలంలో మనం కనిపిస్తున్నాం సార్. ఏడ కనబడుతున్నాం సార్? 20, 21 సంవత్సరాల మధ్య కాలంలో మనమే కనబడుతున్నాం సార్. ఎవరు కనబడుతున్నారు సార్? మనం తప్ప ఎవరు కనిపించాడు సార్ ఈడ, అంతేనా కదా? రైట్. ఇప్పుడు మనం కనబడుతున్నాం సార్ ఇట్లాంటి టైంలో. అయితే ఇప్పటి వరకు అప్పటిదాకా ఒక ఆర్టికల్ ఉంది సార్ ఇక్కడ. ఏంటి సార్ ఆర్టికల్ అంటే నిజాం నవాబ్ ఒక ఆర్టికల్ తీసుకొచ్చింది సార్, గస్తీ నిషాన్ 53 అనే ఒక ఆర్టికల్ తెచ్చిండు. ఏంటి సార్? గస్తీ నిషాన్ 53 అనే ఒక ఆర్టికల్ తీసుకొచ్చిండు. ఎవరు? నిజాం నవాబు గారు ఒక ఆర్టికల్ తీసుకొచ్చిండు అంటున్నా, ఒక నిబంధన. ఆ నిబంధన పేరు ఏం పేరు అంటే గస్తీ నిషాన్ 53 అనే నిబంధనను తీసుకొచ్చిండు అని చెప్తున్నాం. ఏం తీసుకొచ్చిండు సార్? గస్తీ నిషాన్ 53 అనే ఆర్టికల్ను తీసుకొచ్చిండు అని చెప్తున్నాం. ఏంటి సార్? గస్తీ నిషాన్ 53 అనే ఆర్టికల్ వచ్చింది సార్. ఈ గస్తీ నిషాన్ 53 అనే ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే ఈ అసఫ్జాయి రాజ్యంలో, ఎక్కడ సార్? అసఫ్జాయి రాజ్యంలో యొక్క పత్రికల యొక్క, ఎవరి యొక్క పత్రికల యొక్క భావ ప్రకటన, ఓకేనా?
ఏమంటున్నాం సార్? భావ ప్రకటన వాక్ స్వేచ్ఛను, మంచిగా రాయ్, వాక్ స్వేచ్ఛను ఇది హరిస్తుంది. ఎవరు హరిస్తుంది అంటున్నా? గస్తీ నిషాన్ 53 అనే ఆర్టికల్ అసఫ్జాహీ సంస్థానంలో ఉన్నటువంటి యొక్క గస్తీ నిషాన్ 53 అనే ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే, అసఫ్జాహీల కాలంలో ఉన్నటువంటి పత్రికలో సంబంధించినటువంటి భావ ప్రకటన వాక్ స్వేచ్ఛలను ఇది హరించడం జరుగుతుంది అని చెప్పినాం. ఓకేనా? రైట్. అయితే వీటిని హరించడం జరుగుతుంది. మరి ఒక దేశంలో ఉండి మన యొక్క స్వేచ్ఛ సమానత్వాల్ని ఎవరైనా మన స్వేచ్ఛ సమానత్వాల్ని ఎవరైనా హరిస్తున్నారు అంటే మనకు చాలా బాధ అనిపిస్తుంది, అంతేనా కదా? రైట్, వాస్తవం కదా? ఒక చిన్న మెసేజ్ పెట్టిన వాట్సాప్లో చూసుకుంటే చెప్తున్నాను అనుకుంటే నేను బుక్లో ఏం చూడ. 10 ఏళ్ళు 15 ఏళ్ళు అయితే నేను సర్వీసులు ఉండబట్టి చదువు చెప్పబట్టి. అయితే ఇక్కడ నేను చెప్తున్నా చూడండి, ఈ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛ వాక్ స్వేచ్ఛలను ఇది హరిస్తుంది. నిజాం నవాబు అనేకమైనటువంటి సామాజిక సంస్కరణలను తీసుకొచ్చిండు. ఎవరు? నిజాం నవాబు గారు అనేకమైనటువంటి సామాజిక సంస్కరణలను కూడా తీసుకొచ్చిండు. మరి ఈ సామాజిక సంస్కరణలను విశ్లేషించడానికి నిజాం నవాబు తీసుకొచ్చినటువంటి ఈ రీఫార్మ్స్ అనేటివి యాజ్ ఎ పొలిటికల్ రీఫార్మ్స్ కావచ్చు, సోషల్ రీఫార్మ్స్ కావచ్చు, ఇవన్నీ ప్రజలకు యూజ్ఫుల్గా ఉన్నాయా లేవా అనే అంశాలను తెలుసుకోవడం, వాటిని విశ్లేషించడం కోసం హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖులు, వివిధ భాషలకు చెందినటువంటి వాళ్ళు, వివిధ ప్రాంతాలకు చెందినటువంటి వ్యక్తులు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏం చేసిరు బేట? ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎప్పుడు? 1921 నవంబర్ 11, 12 తేదీలలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు అని చెప్తున్నాం. రైట్. ఎక్కడ సార్ అంటే చూడండి, ఈ యొక్క నేపథ్యం చెప్తున్న ఆంధ్ర మహాసభలకు పూర్వం ఏం జరిగింది అంటే ఇదంతా నేపథ్య స్టోరీ. ఓకేనా? రైట్. ఇక్కడ దీంట్లో నేనేమంటున్నా, ఒక సమావేశం జరుగుతుంది అని చెప్పినాం. నిజాం అంటే ఒక మీటింగ్, ఇక్కడ రాస్తున్నా ఏంటిది? మీటింగ్. ఈ మీటింగ్ యొక్క భారీ బహిరంగ సమావేశం, అంటే బహిరంగ సమావేశం కాదు, ఒక సమావేశం. ఈ సమావేశం యొక్క వేదిక ఎక్కడ?
వేదిక ఎక్కడంటే సికింద్రాబాదులోని వివేకవర్ధిని థియేటర్. మీరు థియేటర్ అంటే సినిమా టాకీస్ అనుకున్నారు, అది కాదు. అప్పట్లో థియేటర్ అని ఇష్టంలో ఆడిటోరియంలో. వివేకవర్ధిని థియేటర్ యాడుంటుంది సార్? వివేకవర్ధిని థియేటర్ సికింద్రాబాదులో ఉంటుంది. యాడుంటుంది అంటున్నా? సికింద్రాబాదులో ఈ థియేటర్ ఉంటుంది అని చెప్పిన. సికింద్రాబాద్ యొక్క పాత పేరు ఏం పేరు అని నేను అడిగినాను అనుకోండి, మీరు టక్కన ఒక ఆన్సర్ ఇవ్వాలి. ఏమని చెప్పాలి? లష్కర్. ఏమని చెప్పాలి? లష్కర్ అని చెప్పాలి, అవునా కదా? ఎస్. మరి ఇప్పుడు నేనేమంటానంటే ఇక్కడ వేదిక ఈ సికింద్రాబాదు, సికింద్రాబాద్ పాత పేరు లష్కర్ అని చెప్పిన. సికింద్రాబాదులో ఈ మీటింగ్ జరుగుతుంటే ఈ మీటింగ్ యొక్క ప్రెసిడెంట్ ఎవరు? ఈ మీటింగ్ యొక్క అధ్యక్షుడిగా మనము ఎవరిని పేర్కొంటున్నాం? డికే కార్వే అనే వ్యక్తిని దీని యొక్క ప్రెసిడెంట్గా పేర్కొంటున్నాం. సార్ ఏం పేరు సార్? డికే కార్వే అని చెప్పి పిలుస్తున్నాం. ఏంటి సార్? డికే కార్వే అని చెప్పి పిలుస్తున్నాం. కార్వే పేరు మంచిగా ఉందా? లేకపోతే మళ్ళీ మార్చేస్తుంది. ఇది కొంచెం ఎక్కువైంది కదా అందుకే తీసేస్తున్నాం. డికే ఏ తీసేస్తాను లేవు. డికే కార్వే. సరే, డికే కార్వే అంటే ఏంటిది? దొండు కేశవ కార్వే రాయల్లా పూర్తి పేరు. ఏం పేరు అంటున్నా? దొండు కేశవ కార్వే అని చెప్పి పిలుస్తాం. అగో ఈ పేరేన్నో ఇన్నట్టుంది కదా మీకు. ఈ దొండు కేశవ కార్వే ఎవరు అంటే మనకు ఆడ కనిపించింది సార్ దొండు కేశవ కార్వే. ఎక్కడ సార్ ఈయన కనిపించింది? ఈ దొండు కేశవ కార్వే ఎక్కడ సార్ అంటే మనకు ఇండియన్ హిస్టరీలో కనిపిస్తూ ఉంటాడు. ఎక్కడ కనిపిస్తాడు సార్? ఇండియన్ హిస్టరీలో కనిపిస్తాడు. ఎందుకు ఈయన ఇండియన్ హిస్టరీలో కనిపిస్తాడు అంటే మనకు ప్రార్థనా సమాజం ఏర్పాటు చేసినప్పుడు ఈయన ఉంటాడు. దేన్ని ఏర్పాటు చేసినప్పుడు ఉంటాడు బేటా? ప్రార్థనా సమాజం ఏర్పాటు చేసినప్పుడు ఈయన కనిపించాడు. ఏం ఏర్పాటు చేసినట్టు సార్? ప్రార్థనా సమాజమును ఏర్పాటు చేసినప్పుడు ఈ పెద్ద మనిషి కనిపిస్తాడు సార్. దేన్ని ఏర్పాటు చేసినప్పుడు సార్? ప్రార్థనా సమాజమును ఏర్పాటు చేసినప్పుడు ఈయన కనిపిస్తాడు, అవునా కదా? ఎస్.
ప్రార్థనా సమాజంను ఏర్పాటు చేసినప్పుడు ఈయన కనిపించాడు. అంటే ప్రార్థనా సమాజం యొక్క కో ఫౌండర్స్లో ఆ కో ఫౌండర్స్లో ఒక పర్సన్ ఎవరు? ఈయన కూడా. ఓకే, ఎవరంటున్నా కో ఫౌండర్స్లో ఒక one of the person DK Karve, MG Ranade, Ramabai Saraswati, ఓకేనా, ఆత్మారాం పాండురంగ, వీళ్ళంతా అక్కడనే కనిపిస్తారు కదా. ఈ డికే కార్వే ఎవరు అంటే మహిళా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రముఖుడు. ఈయన ఏంది అంటే ఈ యొక్క మహిళా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి కూడా ఇతడే. ఏం ఏర్పాటు చేసింది సార్? మహిళా విశ్వవిద్యాలయమును ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. ఏమని చేరాయి? దేన్ని ఏర్పాటు చేసిండు అంటున్నా? మహిళా విశ్వవిద్యాలయమును ఈయన ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. సార్ ఏం ఏర్పాటు చేసింది సార్? మహిళా విశ్వవిద్యాలయమును ఇతడు ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. ఎవరు? డికే కార్వే గారు. ఇతడే వితంతు శరణాలయమును కూడా ఏర్పాటు చేసిండు. వితంతు శరణాలయాన్ని కూడా ఏర్పాటు చేసిండు. ఆఖరికి ఈయన ఒక వితంతు మహిళను వివాహం చేసుకున్నాడు. ఎవరిని బై? ఒక వితంతు మహిళను వివాహం చేసుకున్నాడు. ఎవరు? డికే కార్వే గారు ఒక వితంతు మహిళను వివాహం చేసుకున్నాడు అని చెప్తున్నాం. సార్ ఎవరు? డికే కార్వే గారు ఒక వితంతు మహిళను వివాహం కూడా చేసుకోవడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం సార్. కరెక్టే కదా సార్ మేము చెప్పింది? ఎవరిని పెళ్లి చేసుకుండు? ఓ వితంతు మహిళను పెళ్లి చేసుకుండు. ఈయనకు భారతరత్న కూడా వచ్చింది. ఎవరికి? డికే కార్వే గారు. ఈయన ఇంతకు ఏ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి సార్? ఈయన మహారాష్ట్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఎడరాయాలి సార్, ఈయన ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అంటే ఈయన మహారాష్ట్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఏ ప్రాంతం సార్ ఈయన? మహారాష్ట్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. సో ఏ భాషలో మాట్లాడతాడు సార్ ఈయన? మరాఠా భాషలో ఈయన మాట్లాడతాడు అని చెప్తున్నాం. ఎవరు? డికే కార్వే గారు మహారాష్ట్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, మరాఠీ భాషలో మాట్లాడతాడు. ఇతని అధ్యక్షతన 1821వ సంవత్సరం నవంబర్ 11, 12 తేదీలలో ఒక మీటింగ్ అనేది జరిగింది. ఎప్పుడు జరిగింది సార్ ఈ మీటింగ్? 1921 నవంబర్ 1921 నవంబర్ 11, 12 తేదీలలో సికింద్రాబాద్లోని వివేకవర్ధిని థియేటర్లో మహర్షి డికే కార్వే అధ్యక్షతన ఒక మీటింగ్ అనేది జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. మరి ఈ మీటింగ్ ఎందుకు జరిగింది అంటే, ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, నిజాం యొక్క సామాజిక సంస్కరణలను విశ్లేషించడమే లక్ష్యంగా ఈ మీటింగ్ జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏమిటి? నిజాం యొక్క సామాజిక సంస్కరణలను ఉద్దేశించడమే లక్ష్యంగా ఏంటి సార్? నిజాం యొక్క సామాజిక సంస్కరణలను విశ్లేషించడమే లక్ష్యంగా ఈ యొక్క మీటింగ్ అనేది జరిగింది అంటున్నా. ఓకేనా? వేటిని విశ్లేషించడమే లక్ష్యంగా? సామాజిక సంస్కరణలను విశ్లేషించడమే లక్ష్యంగా మనకు 1921 నవంబర్ 11, 12 తారీఖులల్లా ఈ మీటింగ్ అనేది జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఓకేనా? రైట్. దీన్నే నిజాం రాష్ట్ర సంఘ సంస్కరణ సభ అని చెప్పి పిలుస్తారు. దీన్ని ఏమంటారు సార్? నిజాం రాష్ట్ర సంఘ సంస్కరణ సభ అని చెప్పి పిలుస్తారు అని చెప్తున్నాం. ఏమంటున్నాం సార్? నిజాం రాష్ట్ర సంఘ సంస్కరణ సభ అని చెప్పి పిలవడం జరుగుతుంది అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్ దీన్ని? నిజాం రాష్ట్ర సంఘ సంస్కరణ సభ అని చెప్పి పిలవడం జరుగుతుంది అని చెప్తున్నాం. ఓకేనా సార్? దీన్ని ఏమంటున్నామంటే నిజాం రాష్ట్ర సంఘ సంస్కరణ సభ అని చెప్పి కూడా పిలుస్తున్నాము అని చెప్తున్నాం. ఇది 1921 నవంబర్ 11, 12 మధ్య ఈ మీటింగ్ అనేది జరిగినది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. ఈ విధంగా మనకి ఈ మీటింగ్ అనేది జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాము అంటున్నాం. Okay, done. మరి ఈ మీటింగ్లో ఏం జరిగింది అనే ముచ్చట్లను ఇప్పుడు